ఎంతమంది వచ్చిరే?
ఎప్పుడు వస్తారా నాన్న?
ఇది ఏం పురుగు? డిఫరెంట్ ఉంది పురుగు.
దైవిక్ కొంచెం ఇచ్చుకైంది. దైవిక్ అగో హోల్ పడ్డది.
ఇది ఎప్పుడో
డాడీకి ఫోన్ చేయిపో, వస్తాడు.
ఏడో ఉంది కదా.
అమ్మా ఇచ్చుకైంది రోయ్, కొంచెం ఇచ్చుకైంది.
ఫోన్ అమ్మా, డాడీకి ఫోన్ చేయాలి.
అన్నయ్య దానిలోది.
అన్నదండి, అది ఏమో అయిందని చెప్పింది. చెప్పి ఎంత కొడుతుందో
హాయ్ అండి, ఈరోజు శ్రావణ శనివారము.
నెట్
మా ఇంట్లో అయితే బ్రహ్మకమలం ఇచ్చుకోబోతుందండి.
నువ్వు హోల్డ్ పెడితే ఎట్లా వినిపిస్తుంది అండి?
మీ అందరికీ లైవ్లో చూపిద్దామని పెట్టానండి. చూడండి, కనిపిస్తుంది కదా, చూస్తున్నారుగా ఫ్రెండ్స్. చిన్న చిన్నగా చిన్న చిన్నగా విచ్చుకోబోతుంది. ఇది మా ఇంట్లో ఫస్ట్ సారి పూస్తుందండి బ్రహ్మకమలం పువ్వు. మీ అందరికీ లైవ్లో చూపించాలని లైవ్ పెట్టానండి.
హలో డాడీ రా, ఇచ్చుకుంటుంది. మమ్మీ కూడా ఉంది.
చూస్తున్నారుగా ఫ్రెండ్స్, కొంచెం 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 కొంచెంగా ఇచ్చుకుంటుంది. దైవిక్ స్టాండ్ దేవా, దానిలోనే ఉంటుంది చూడు. Thank you అండి.
చూస్తున్నారుగా ఫ్రెండ్స్, మీకు చాలా దగ్గర నుంచి అయితే ఈ వీడియో తీస్తున్నాను. ఇది సంవత్సరంలో ఒక్కసారే పూస్తుందండి. ఈ శ్రావణ మాసం మేము ఈ చెట్టు తెచ్చి మూడేళ్ళు అవుతుందండి. ఈ సంవత్సరం మా ఇంట్లో శ్రావణ మాసం శనివారం నాడు విరబూస్తుందండి. మీకు అందరికీ లైవ్లో దగ్గర నుంచి చూపించాలని ఈ లైవ్ పెట్టానండి. దా కూర్చో, ఈడ కూర్చో.
హాయ్ సంధ్య గారు.
కర్పూర హారతి మంగళ. మాట్లాడమన్నా అట్లా పెట్టడానికి రాదు. రివర్స్ రాదు. హైట్ లేపను. బ్రహ్మకమలం శ్రావణ మాసంలో పూస్తే దానికంటే అదృష్టం ఏదీ లేదండి. బ్రహ్మకమలం లక్ష్మీ కమలం అని పిలుస్తారు. ఇది హిమాలయ ప్రాంతంలో ఉంటుంది. ఈ సంవత్సరం మూడు సంవత్సరాలకు ఒకసారి పూస్తూ ఉంటుంది. బ్రహ్మకమలం శివుడికి చాలా ప్రీతి. ఈ కమలం పన్నెండు పదిన్నర పన్నెండుకు ఇచ్చుకుంటుంది. పన్నెండు పదిన్నరకు ఇచ్చుకుంటుంది. ఇది మళ్ళీ two three two two three twelve three అవర్స్లో అనేది వాడిపోతుంది.
బ్రహ్మకమలం బ్రహ్మకమలం లక్ష్మీ కమలం అంటారు. బ్రహ్మకమలం శ్రావణ మాసంలో పూస్తుంది.
ఓపెన్ అవుతుందిరా.
ఇదైతే ఇదైతే మా
వావ్, స్మెల్ వస్తుందండి. ఎంత బాగుందంటే చాలా చాలా బాగుందండి. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, మీకు దగ్గర నుంచి ఈ బ్రహ్మకమలం అనేది ఇచ్చుకుంటుంది. మీకు చూపిస్తున్నాను, చూసారు కదా.
శ్రావణ మాసం తొలి తొలి శనివారం రోజున ఇచ్చుకుందండి.
మీకు అందరికీ లైవ్లో చూపిద్దామని పెట్టానండి.
తొలి శనివారం రోజున పూసింది మా ఇంట్లో. మా ఇంట్లో ఇది త్రీ త్రీ ఇయర్స్ నుంచి పెట్టాము. మాకు మొన్న మొగ్గ వచ్చింది. ఆ వీడియో కూడా యూట్యూబ్లో అప్లోడ్ చేశాము, మీరు చూసే ఉంటారు.
ముగ్గొచ్చి ఎన్ని రోజులు ఏం కదా అనేది చెప్పు.
ఇది శ్వేతకమలం అని కూడా అంటారు. బ్రహ్మకమలం చెట్టు ఇంట్లో ఉంటే లక్ష్మీ కటాక్షం ఉన్నట్టు. బ్రహ్మకమలం పూసిన రోజు మనకి బ్రహ్మకమలం పూసిన పూసిన మొగ్గ నుంచి, బ్రహ్మకమలం పూసినప్పటి నుంచి మనకి మంచి రోజులు అనేవి స్టార్ట్ అవుతుందండి. శ్రావణ మాసంలో పూయడం మా అదృష్టం అండి. చూడండి, పుష్పవర్షం కురుస్తుంది. బ్రహ్మకమలం చెట్టు అందంగా ఉంటుంది, దాని పుష్పం కూడా అందంగా ఉంటుంది. ఇది మామూలు ఇంట్లలో ఉండే చెట్టు. హిమాలయ ప్రాంతంలో వేరే చెట్టు కూడా ఉంటుంది. ఇది ఇది శ్వేతకమలం అంటారు, అది కూడా శ్వేతకమలం అంటారు. కానీ అది సంవత్సరానికి ఒకసారి పూస్తుంది. ఇది సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలకు రెండు మూడు సార్లు పూస్తుందండి. కొందరు ఇళ్ళల్లో పది సంవత్సరాలకు కూడా పూయని వాళ్ళు కూడా ఉన్నారు. ఎంత మంచి బ్రహ్మకమలం పువ్వు పూయడం స్టార్ట్ అయినప్పటి నుంచి మనకు మంచి రోజులు స్టార్ట్ అని లక్ష్మీ పురాణంలో చెప్పబడింది. మీరు చూసినట్టయితే బాగా స్మెల్ వస్తుందండి, సూపర్ స్మెల్ వస్తుంది. ఇది అనేది మొద చెట్టు ఉంది కదా, ఈ చెట్టు ఆకు నుంచి మొదలు భాగం నుంచి వస్తుంది. ఆ చె ఆ మొగ్గ బరువు మొత్తం ఆ ఆకు మీదనే వేస్తుందండి.
బ్రహ్మకమలం ప్రత్యేకత ఇదండి. మీకు ఎవరికైనా తెలిసినట్టయితే, మాకు తెలిసిన వాళ్ళైనా, ఎవరు మీరు ఇప్పుడు వాచ్ చేస్తున్న వాళ్ళలో ఎవరికైనా తెలిసినట్టయితే మాకు ఇప్పుడు కామెంట్స్ రూపంలో మీరు చెప్పొచ్చు. ఓకేనా అండి?
దగ్గర నుంచి చూపి.
ఉండని మమ్మీ, ఏం కాదు, ఉండని. ఇంక ఇప్పుడు పెట్ట దమ్ము మొత్తం ఇచ్చుకున్నాక పెట్టాను. ఇలా పెట్టు ఫస్ట్.
డాడీ వస్తున్నాడు అంటనా?
వస్తుంది గీజర్ ఆన్.
చూస్తున్నా సార్.
శ్రీ శ్రీనివాస మంగళం మంగళం మంగళ నిత్యాంగళ నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
కొంచెం దగ్గర నుంచి చూపించుకుంటే పాట పాడు. నవీన్ దగ్గర నుంచి చూపించుకుంటే పాట పాడు. ఏదైనా పాట పాడు లక్ష్మీదేవి.
మా ఇంట్లో శనివారం రోజు పూసింది కాబట్టి నేను బృందా బృందావన విహారీ సాంగ్ పాడతాను, వినండి. బృందావన విహారీ నందగోపాల హరి శ్యామ సుందరాశ కృష్ణ మురారి గోపికా వల్లభ గోవర్ధన గిరిధారి రమా రమణ గోవింద రాక్షస వైరి కృష్ణ కృష్ణ గోవింద పాలిట గోకుల బృంద కృష్ణ కృష్ణ గోవింద పాలిట గోకుల బృంద మాధవ కేశవ దీన బాంధవ శ్రీధర మురార శ్రీజనలోలా చేతన చేతన జీవ పోషక గోపబాలక గోలోకనాయక ధర్మపాలక దుష్కర్మణ శక ధర్మపాలక దుష్కర్మణ శక దేవకీ నందన లోక పావన కృష్ణ కృష్ణ గోవింద పాలిట గోకుల బృంద కృష్ణ కృష్ణ గోవింద పాలిట గోకుల బృంద మాధవ కేశవ దీన బాంధవ శ్రీధర మురహర శ్రీజనలోలా చేతనా చేతనాదిచి పోషక గోపబాలక గోలోకనాయక ధర్మపాలక దుష్కర్మనాశక ధర్మపాలక దుష్కర్మనాశక దేవకీ నందన లోక పావన కృష్ణ కృష్ణ గోవింద పాలిట గోకుల బృంద కృష్ణ కృష్ణ గోవింద పాలిట గోకుల బృంద గోవింద గోవింద ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద శ్రీ శ్రీనివాస శ్రీ వెంకటేశ గోవింద గోవింద.
హలో, మీ అత్త ఫోన్ ఎత్తుతలేదు. మా ఇంట్లో బ్రహ్మకమలం పూస్తుంది చూడు, బ్రహ్మకమలమే.
వచ్చింది.
హాయ్.
ఏం చేస్తున్నారు? ఏడికి పోయిండ్రు?
చూడు.
ఓ, పువ్వు ఓపెన్ అవుతుందా?
ఉమ్.
ఆహా. ఎవరు? ఇంకా
ఎవరు నీకు బ్రహ్మకమలం చూపిద్దామని వీడియో కాల్ చేసిన.
వీడియో లైవ్ పెట్టినావమ్మా, చూసుకో.
హలో. ఓ బంగారు బాగున్నా? కనిపిస్తుందా బ్రహ్మకమలం మొగ్గ?
నిన్నటి నుంచి రూమ్ ఓపెన్ అవుతుందా? అంటే నిన్ననో మొన్ననో చెప్పినావు. అది సైడ్ పెట్టిన ఇప్పుడు ఇందాక.
మన్న మొగ్గ.
ఆ, ఇప్పుడు కనిపిస్తుంది.
నువ్వు కూడా లైవ్లో వస్తున్నావు, నువ్వు కూడా లైవ్లో వస్తున్నావు.
మమ్మీ.
మంచిగా మొక్కు దేవుని బ్రహ్మకమలాన్ని.
లవరా? ఉమ్.
సాతమ్మ, నువ్వు కూడా లైవ్లో వస్తున్నావే, మంచిగా మొక్కు అంటే.
డాడీ.
పెద్దమ్మ ఫోన్. ఫ్లవర్ చూపి.
సైకిల్ అట్లా పెడితే బయట
మొక్కు.
ఇంకొక అర్ధ గంట అయితే ఇచ్చిపోతుంది.
ఏంటి డాడీ అది?
ఏంటి?
కొబ్బరికాయ ఏం మొక్కులంట?
అవి పెట్టావా?
ఉమ్,
ఏ ఈ పండు వేరే
పెట్టినా.
ఇంకా
కలింగాలని.
ఉమ్.
తిన్నారా?
తిన్నా, నేను తిన్నా. దైవిక్ తిన్నాడు, నేను తిన్నా. బావ ఒక్కడే ఉన్నాడు.
ఉహు. ఏం చేసినావే?
చిత్రాన్నం దద్దోజనం చేసిన.
నేను దేవుని కట్ట వీడ పెట్టడానికా? ఆ?
అవును, స్మెల్ సూపర్ వస్తుంది.
మా పిన్ని.
ఎంతమంది చూస్తున్నారే?
ముగ్గురు ఉన్నారు.
అంతేనా?
తమరు రావచ్చు కదా లైవ్లోకి.
అంతేలే.
ఇంకో గంట అయితే, ఇంకో గంట గంటన్నర అయితే మొత్తం ఇచ్చుకుంటుంది, మొత్తం ఇచ్చుకుంటుంది.
అంటే టెన్ వరకు
స్మెల్ గాలి వస్తుంది కదా, తొందర స్ప్రెడ్ అవుతుంది మంచిగా.
వీడియో వరకు వస్తుందండి.
అదే ఆడి వరకు బాగా వస్తుందంట.
ఓ నైట్ ఉంది కదా.
స్మెల్ సూపర్ వస్తుంది, గాలి వస్తుంది కదా, మంచిగా అనిపిస్తుంది స్మెల్. ఇంకా
త్రీ ఇయర్స్ పెట్టిందని చెప్పి త్రీ ఇయర్స్ చూసి
ఏం లేదే. ఏం లైవ్ వీణా విక్రమ్ లో దేంట్లో ఉన్నావు?
వీణా విక్రమ్,
వచ్చి రాలేదు.
వీణా విక్రమ్ లో లైవ్ ఏం కనిపించలేదే, లేవని చూపిస్తుంది.
వీణా విక్రమ్ ఆరులోనే ఉంది.
వీణా విక్ ఆ?
ఏ దానిలో ఉందో తెలియదే.
ఉమ్, ఏ దానిలో ఉంది లైవ్?
బ్రాహ్మిణి వి- వీణా విక్రమ, వీణా విక్రమ,
నాకేం తెలుసే.
ఉమ్, బా స్మెల్ మాత్రం భలే వస్తుంది స- స్వాతమ్మ.
వీణా విక్రమ.
వీణా విక్రమ్ చూపిస్తున్నానే.
ఉమ్,
పిన్నికి హైదరాబాద్ కూడా పోయిండే స్మెల్.
వీణా విక్రమ్ గాని లైవ్ లైవ్ లో నో రిజల్ట్ ఫౌండ్ వస్తుంది.
సెల్ బంద్ చేస్తే వస్తుంది. స్విచ్ బంద్ చేస్తే, కట్ చేయి, కట్ చేస్తే వస్తుంది.
ఆహా,
మెసేజ్ చేయి.
ఎందుకు?
ఈ అగరబత్తులు కాదు.
అవునా?
రాదు.
అరుదుగా పూజ నేను అరుదుగా పెట్టాలి. లలిత సహస్రనామ స్తోత్రం చదువుతావా?
ఉమ్,
బుక్ తెచ్చిస్తా. మమ్మీ, లలిత సహస్రనామ స్తోత్రం చదువు.
ఉమ్.
బుక్ తెచ్చిస్తా.